Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాం. మా ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవాది దేవుణ్ణి పాదాలు పట్టుకుంటాం. చాలా సంతోషం. ఈ సమయంలో మా ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతలు తెలియపరుస్తూ ఉండండి. మా గురించి ప్రార్థన చేయట్లేదుగా ఎందుకు అని అనుకోవద్దు. దేవుడు అలాంటి మంచి సమయాన్ని ఇస్తారు. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. మీ పేరు, మీ ప్రాంతం, మీ అవసరత, ఒకవేళ ప్రాంతం మెన్షన్ చేయకపోయినా మీ పేరు, మీ అవసరతను తప్పక తెలియపరచగలరు. రండి, సంఖ్యాకాండం 6వ అధ్యాయం 26వ వచనాన్ని నేను చదువుతున్నాను. యెహోవా నీకు సమాధానం కలుగజేయునుగాక. ఈ వాగ్దానం 2013లో నేను బాగా కష్టాలు కన్నీళ్ళలో ఉన్నప్పుడు దేవుడు నన్ను దర్శించిన మాటలు ఇవి. ఓదార్చిన మాటలు అనొచ్చు, కన్నీరు తుడిచిన మాటలు అని అనొచ్చు. అది 2013వ సంవత్సరం మా కుటుంబంలో చాలా వేదనకరమైన పరిస్థితులు వచ్చిన సంవత్సరం. మా నాన్నగారికి చాలా అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు మరి నేను ఒక్కనే, మాకు నెల్లూరు దగ్గరలో ఆత్మకూరు అని ఉంది, అక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళాను. ఇక్కడ గొర్రెల దగ్గరుండి కింద పడిపోయాడు. ఆయన్ను తీసుకుని వెళ్తే వాళ్ళు లోపల చాలా ఇన్ఫెక్షన్ అయిపోయింది, ప్రేగుల్లో బాగా చీము పట్టేసినాయి, మరి ఆపరేషన్ చేయించాలి అని చెప్పారు. మరి ఏంటి ప్రభువా, మరి అప్పటికి నాన్న రక్షణ పొందల, బాగా తాగుబోతుగా ఉన్నాడు, రక్షణ పొందలేదు. మరి ఈ పరిస్థితుల్లో మరి ఆయన ఏం రక్షణ పొందలేదు. అప్పుడు అంతవరకు కూడా బాగా డ్రింక్ చేస్తూ ఉన్నాడు. తద్వారా ప్రభా నువ్వే కనికరించాలి, నువ్వే కటాక్షించాలి, నువ్వు కటాక్షించకపోతే ఏం చేయలేం అని చెప్పేసి మా ప్రియ దేవుని బిడ్డలారా ఎంతగానో ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుత రీతిలో, నేను హాస్పిటల్లో ఒక రూమ్లోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసుకుని వాక్యం చదివాను.
ఆ రోజు వచ్చిన అంటే నాన్నగారి పరిస్థితి కొంచెం ఇబ్బందిగానే ఉంది, ఎందుకంటే పెద్దోళ్ళు కదా, ఇబ్బందిగానే ఉంది. ఆ రోజు ఈ వాక్యం చదువుతూ వచ్చాను. 24వ వచనం నుండి చదువుతున్నాను, వినండి. 23 నుంచి, మీరు ఇశ్రాయేలు ఇలాగ దీవింపవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగజేయునుగాక, కాపాడునుగాక, కరుణించునుగాక, సమాధానం కలుగజేయునుగాక, ఆశీర్వదించునుగాక. దేవుడు ఈ మాటలతో నిజంగా కృంగిపోతున్న ప్రాణం తెప్పరిల్లినట్టు అయిందనమాట. అంటే దేవుడు మనకు సమాధానాన్ని ఇస్తాడు. హృదయంలో సమాధానం లేక గలిబిలిగా ఉన్నప్పుడు ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావో వెళ్ళి మోకరించి ప్రార్థన చేయి. నేను కూడా అలానే చేశాను. ఏమైపోద్దో ఎట్లో, ఇక అక్కడి నుంచి నేను తీసుకొని మా నాన్నగారిని ఒక్కడనే ఉన్నాను. అప్పుడు ఇంకా ఎవరు రాలేదు అన్నదమ్ములు కానీ. నెల్లూరు నారాయణ హాస్పిటల్ అని ఇప్పుడు మన మంత్రి గారు నారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఒక శాఖ. ఎందుకు చెప్తున్నా అంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, హాస్పిటల్ తీసుకెళ్తే ఎమర్జెన్సీగా వాళ్ళు ఎమర్జెన్సీలో పెట్టి నైటు 2 గంటలకు ఆపరేషన్ చేశారు ఆ రోజే. ఎందుకంటే బాగా ఆయనకు మోషన్ రావటం, మరి ఏం తీసుకున్న వామిటింగ్, మోషన్ రాకపోవడం, ఏం తీసుకున్న వామిటింగ్ అలా జరుగుతూ వచ్చిందనమాట. ఆ సమయంలో దేవుడు నన్ను ఎంతో ఆదరిస్తూ వచ్చాడు. ప్రభు, నా తండ్రికి రక్షణ లేదు, ఈరోజు చక్కగా రక్షణ పొందాడు. అంటే ఆ రోజు ప్రభు చేసిన కార్యము ఎంత ఉన్నతమైన. ఆ 2013 సంవత్సరంలో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం మీకు చెప్పాలనుకుంటున్నాను. నా మంచితనం అంతయు నీకు తెలియపరచదనని మోషేకి ఇచ్చిన వాగ్దానం ఇచ్చాడు. అంటే ఏంటి ఆయన మంచితనం ఏంటి అని అనుకున్నా నేను. ఏంటి ఆయన మంచితనం? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎంత మంచివాడో, నా కుటుంబంలో నా ఎడల ఎన్ని గొప్ప కార్యములు చేస్తాడో నాకు అర్థమవుతా వచ్చింది. నా మంచితనం అంతా నీకు తెలియపరిచిన నా వ్యక్తిగత వాగ్దానం ఇచ్చాడు. ఈరోజు చాలామంది తెలియక తిక్క తిక్క మాటలు మాట్లాడుతుంటారు. ఆ వాగ్దానాలు ఏంటి, మీరు చిలక ప్రశ్నలాగా తీస్తుంటారు. వాక్యము మనల్ని బలపరిచేదే కదా. ఆ వాక్యం ద్వారా ఎవరు నష్టపోయేవాడు ఎవరు లేడు కదా. దాని ద్వారా ఎవరో భ్రష్టుడైపోయినాడా? ఒక వాక్యాన్ని ఇదిగో బాబు ఈ వాక్యం ఇదిగో దీని ప్రకారం జీవించు, ఇది నీ జీవితంలో జరుగుతుంది అని ఇవ్వట్లేదు, తప్పేముంది?
ఎంతోమంది తాగుబోతులు మార్చింది ఆ వాక్యం, ఎంతోమంది పనికిమాలిన వాళ్ళు మార్చింది ఆ వాక్యం. తప్పేంటి కనుక? ఎందుకంటే అన్నీ ఒక్కసారి వాగ్దానాలు మన జీవితంలో మనం పొందలేం కదా. ఆ వాగ్దానాలు అవును ఆమెనన్నట్టున్న యేసుక్రీస్తులో. కాబట్టి నా ప్రియ సహోదరులారా, దేవుని వాగ్దానాలు చాలా అందరి జీవితంలో అవును ఆమెనన్నట్టున్నాయి. కాబట్టి గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంఖ్యాకాండం 6వ అధ్యాయము 26వ వచనంలో యెహోవా నీకు సమాధానము కలుగజేయునుగాక. దేవుడు మనకు సమాధానం ఇచ్చేవాడు. కాబట్టి ఎంతో ఎంతో కలవరంలో ఉన్న నన్ను దేవుడు ఎంతగానో సమాధానపరిచాడు. సమాధానపరచువారు ధన్యులు అని బైబిల్లో లేదా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని సమాధానం చాలా శ్రేష్టమైంది. ఆ సమాధానము, ఆ దేవుడిచ్చేటువంటి నా సమాధానం, నా శాంతిని మీకు ఇస్తున్నాను, లోకం ఇచ్చినట్టు కాదు, నా శాంతినే మీకు ఇస్తున్నానని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. దేవుడిచ్చే శాంతిని గనుక మనం గనుక పొందగలిగినాం అనుకోండి, ఆ సమాధానం అది వేరే. ఈరోజు ఎందుకు చనిపోతున్నారు ఇంతమంది? ఎందుకు ఇంతమంది మరణాలకు కారణం? ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. హృదయంలో సమాధానం లేదు, దేవుడిచ్చే సమాధానం లేదు. అందుకే కాబట్టి మీరు ఇశ్రాయేల్ని ఇలా దీవించండి అని ఆ రోజు యాజకులకు చెప్పారు. అంటే నిజంగా నేను చెప్తున్నాను నా ప్రియ దేవుని బిడ్డ, ఆశీర్వాదంలో దీవెనలో సమాధానం ఉండాలి. ఆ సమాధానం లేకపోతే నీకు ఎంత దీవెన ఉంటే ఏం లాభం? అర్థమైందా? అవును, నిజమైన దీవెన ఏంటంటే దేవుని చేత మనం కాపాడబడ్డం, దేవుని చేత మనం కరుణించబడ్డం, దేవుని చేత మనము సమాధానపరచబడ్డం. ఎంత మంచిదంటారు. ఈరోజు భార్యాభర్తల సమాధానం లేదు, సంఘాల్లో సమాధానం లేదు, దేశాల మధ్య సమాధానం లేదు. ఓ నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీ ఇంట్లో మీ భార్యాభర్తల మధ్య అర్థమైంది సమాధానం ఉందా? తల్లిదండ్రులకు పిల్లలకు ఇప్పుడే చూశాను, ఎంత బాధాకరమైన పరిస్థితి అంటే, ఎంత హృదయ విదారకమైన పరిస్థితి అంటే, ఒక తండ్రిని కొడుకులు రోడ్లకి నెట్టేశారు. కుమార్తె వచ్చి ఆ కన్నపే నిజంగా అతన్ని తీసుకువెళ్ళడం చూస్తున్నాను.
ఏమైంది? ఎందుకు అలా జరుగుతూ ఉంది? తల్లిదండ్రులను చక్కగా చూసుకోవాల్సిన పరిస్థితుల్లో మరి తల్లిదండ్రుల ఇల్లు లోపాలు ఉండొచ్చు, వృద్ధులు కనుక. మరి సమాధానపరిచే వాళ్ళు లేరు. ఇంకా ఎక్కువగా కొండెములు చెప్పేవాళ్ళే మన చుట్టుపక్కల కొండెలు చెప్తూ ఉంటారు. మనల్ని కన్న తల్లిదండ్రులను నెట్టేస్తే ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు? ఏమండి, ఎక్కడికి వెళ్ళాలి? రక్షణ పొంది బాప్తిసం తీసుకొని, ఓ సహోదరి, మీ అత్తమామల గురించి నీ నీ ఆలోచన ఏంటి? నీ ధోరణి ఏంటి? సహించు అవసరమైతే. నేను ఒక సహోదరి గురించి చెప్పగలను. తన మామగారికి ఒక చిన్న కొడుక్కి తన కొడుక్కి ఎలా చేస్తుందో చిన్న బిడ్డకి, ఆయనకు బాత్రూమ్ షుగర్ ఎక్కువైనప్పుడు బాత్రూమ్ బట్టల్లోనే పోయేది, ఆయన కడిగేదన్నమాట. ఆమె దగ్గరుండి ఒక చిన్న పిల్లగాన్ని ఎలా పంచగట్టేది, బాత్రూమ్ కడిగేది. ఎందుకు చెప్తున్నాను? ఈ సమాధానం లేకపోతే, ఈ పరిశుద్ధత లేకపోతే, ఈ పరిచర్య లేకపోతే దేవుని దీవెన ఎలా పొందుకోగలం? తస్మత్ జాగ్రత్త. దేవుడి దీవెనలో సమాధానం కూడా ఇంపార్టెంటే. నీ కుటుంబంతో నువ్వు సమాధానంగా ఉంటే దీవించబడినట్లు. అర్థమైందా? నువ్వు దేవుని కాపుదల కిందకు ఉండాలా, దేవుడు నిన్ను కరుణించేటట్టు నువ్వు ఉండాలి. అప్పుడే నిజమైన దీవెన నువ్వు పొందినవని ఆధారం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మనకిచ్చే సమాధానం తద్వారా ఎంతో దీవెన, సమాధానం ద్వారానే దీవెన. సమాధానం లేకపోతే చచ్చిపోతాం. కాబట్టి దేవుడిచ్చే సమాధానం చాలా ఆశీర్వాదకరమైందనమాట. ఆ విధంగా నా కుటుంబాన్ని ఎంతో గలిబిలి కలతలో ఉన్నటువంటి పరిస్థితుల్లో సమాధానపరుస్తూ ముందుకు తీసుకెళ్ళిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా దేవుడే సమాధానపరచునుగాక. దేవుడు మంచి సమాధానమును, నా సేవ వాగ్దానం కూడా అదే అండి, గో టు పీస్, సమాధానంగా వెళ్ళు. నా సేవ వాగ్దానం కూడా అదే. అర్థమైందా? నువ్వేమైనా కలవరపడతావేమో, నేను సేవ చేయలేను, మరి అటు ఇటు వెళ్తావేమో అని అనుకుంటావేమో. నో, అదే 2013లో దేవుడు నన్ను సేవకు పిలిచాడు. అదే 2013లో మా నాన్నకి నీకు సమాధానం కలుగును గాకని బాగు చేసిన దేవుడు అదే 2013లో గో టు పీస్, సమాధానంగా వెళ్ళు అని చెప్పాడు. ఈరోజు దేవుని దయ వల్ల ఇన్ని సంవత్సరాలు ఆయన సేవలో ఏదో ఆయన ఇచ్చిన పనిని చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవుడిచ్చే సమాధానం కలిగి మనం ముందుకెళ్తే, అందుకే సమాధానకరమైన పరిచర్య కూడా చేయాలి. ఇష్టం వచ్చిన పరిచర్య కాదు, సమాధానంతో కూడిన పరిచర్య మంచిది. అట్లు మన జీవితాల్లో ఈ సమాధానం, ఈ దీవెన వచనం ఆశీర్వాదకరంగా పనిచేయునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవా, మీకు ఎంతో వందనాలు. మా ప్రియులు వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆస్వాదించండి. వారి ప్రతి అవసరత అక్కర తీర్చి మీరే మహిమ పొందమని, మా ప్రియుల యొక్క కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థన చేస్తూ, మీ దయను కృపను కోరుతూ, ఎవరికైతే సమాధానం లేదో వారికి సమాధానం మీరు దయచేయండి. మీ వాక్యం ద్వారా, మీ మాటల ద్వారా, మీ పాటల ద్వారా ఏ విధంగా అయితే వారిని సమాధానపరచగలవో ఆ విధంగా ప్రభా, ఎన్నో కుటుంబాలు ఈరోజు సమాధానం లేక రోడ్డును పడ్డాయి, నెమ్మది లేక, అన్నీ ఉన్నాయి, సమాధానం లేదు. ఆ సమాధానాన్ని మా ప్రియులకు మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ, అప్పుల సమస్యల వల్ల నాయన, రకరకాల ఇబ్బందుల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల ముఖ్యంగా ఈ సమాధానాన్ని కోల్పోతూ ఉన్నారు నాయన. మీరు కనికరించండి. మీరు వారి హృదయంలో కావిలి ఉండమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మీ సమాధానం ఎంతో శ్రేష్టమైనది కనుక ఆ సమాధానాన్ని పొందే విధంగా మా ప్రియులు మీరు సిద్ధపరిచి మీరే మహింపొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.